Hello everyone, welcome back to my channel Nanna Kuthuri Vlogs. So ఈ వ్లాగ్లో నేను కొంచెం కొత్తగా, కొంచెం మాస్గా, ఎప్పుడు కామ్గా ఉన్న భవ్యాన్ని అయితే మీరు చూసారు కదా. అసలు ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? మా కజిన్ వాళ్ళ స్ట్రీట్లో వినాయకుడిని అయితే తీసారనమాట. అదేలేండి, వినాయక చవితి రోజు అయితే తీశారు. ఇంకా ఈ వీడియో తీసే టైంకి పదకొండు రోజులు అయితే అయ్యిందనమాట. సో ఈరోజు స్వామివారిని నిమజ్జనం అయితే చేస్తున్నారనమాట. సో దానికోసం చూడడానికి అయితే పిలిచారు రమ్మని. అఫ్ కోర్స్ వినాయక చవితి రోజు నుంచి అయితే పిలుస్తున్నారు. మధ్యలో అన్నప్రసాదం రోజులో కూడా పిలిచారనమాట. సో నాకు వీలు కుదరక వెళ్ళకపోయాను. బట్ ఈ నిమజ్జనం రోజున కూడా వెళ్ళకపోతే బాగుండదు అని చెప్పి సో ఇంకా ఈ రోజైతే వచ్చేసాను అనమాట ఫైనల్గా నిమజ్జనాన్ని చూడడానికి. అండ్ మీకు కూడా చూపించడానికి కూడా ఇలా వీడియో తీస్తున్నా. ఇక్కడైతే పులిహార అయితే తయారు చేస్తున్నాను అనమాట, స్వామివారి ప్రసాదం. సో చూస్తున్నారు కదా, నిమజ్జనం టైంలో అందరికీ పంచడానికి. సో చూడండి, అలానే శనగలు కూడా చేస్తున్నాను అనమాట స్వామివారికి నైవేద్యం. సో భక్తులకి ప్రసాదంగా అయితే పంచడానికి. సో అక్కడ రెడీ అవుతుంది, చూస్తున్నా కదా. సో నేను రఫ్ అండ్ టఫ్గా ఈ వీడియోలో మా వాళ్ళు నాతో డాన్స్ అయితే వేయించారనమాట. సో అది మీరు చూడాలనుకుంటున్నారా? ఈ వీడియోని స్కిప్ చేయకండి. సో ఇక్కడ చూసాక నేనే అనమాట ఆడుకుంటున్నా జస్ట్ నార్మల్గా. ఇంకా చూస్తున్నా కదా, నేను ఇంకా జర అయితే వేసేసుకున్నా. ఇదిగోండి జర మార్చేసా. ఇప్పుడైతే వినాయకుడి విగ్రహం దగ్గరికి పదండి. సో ఇప్పుడైతే ఊరేగింపు అయితే మొదలవుతుంది అనమాట. సో ఒకసారి ఇలా వీడియో అయితే తీసేసుకున్నా, చూసారా? ఇదిగోండి వినాయకుడిని అయితే చూపిస్తున్నా.
సో చూస్తున్నారు కదా, అందరూ సందడి సందడిగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఊరేగింపు అంటేనే సందడి ఫుల్గా, ఎంతైనా ఆ జోష్ రావాల్సిందే ఎవరికైనా ఆ టైంలో. సో ఎక్కడైతే డాన్సెస్ అయితే వేస్తున్నారు, చూస్తున్నారు కదా, ఇదిగోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంతమంది ఎంత బాగా మోస్తున్నారు వినాయక విగ్రహాన్ని. అండ్ చూసారు కదా, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గ్రేట్.
ఇక్కడ చూస్తున్నారు కదా, వినాయకుడిని అయితే తీసుకువెళ్తున్నారు అనమాట వ్యాన్లో పెట్టడానికి. సో మీరు కూడా దండం పెట్టేసుకోండి, ఓకేనా? సో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అలా అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ నైట్ ఎంత టైం అయింది అనేది నేనైతే చెప్తా. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి వినాయకుడు అండ్ ఇక్కడ కింద నేను. సో చూసారు కదా, అండ్ ఎంతైనా ఆ సందడే వేరు. ఇక్కడైతే దీపం అయితే వెలిగిస్తున్నారు అనమాట వినాయకుడికి ముందు. చూసారు కదా. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నారో వినాయకుడు, చూసారా భలే ఉన్నారు. సో ఎంతైనా ఈ నిమజ్జనం టైంలో, ఇలాంటి సందడి టైంలో ఇలాంటి టపాసులు కాల్చడం మన ఆనవాయితీ కదా. సో ఇక్కడ హారతి అయితే ఇస్తున్నా, తీసుకోండి, అదిగండి. సో నాకైతే ఇది ఫస్ట్ టైం అన్నమాట ఇలా నిమజ్జనంకి వెళ్ళడం, దగ్గర నుంచి చూడడం. సో ఎప్పటి నుంచో దగ్గర నుంచి చూడాలని నా కోరిక అన్నమాట. సో ఆ కళ అయితే ఈ రోజు అయితే నెరవేరిందనమాట. సో ఇక్కడ డ్యాన్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. అండ్ కొంచెం ముందుకు వెళ్ళాక ఆడవాళ్ళు కూడా డాన్స్ వేస్తారు. అండ్ ఇక్కడ పాప చూడండి ఎంత క్యూట్గా చూస్తుందో, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట పాప.
అండ్ ఇక్కడైతే డాన్స్ అయితే వేస్తున్నారు.
సో ఇక్కడ అందరూ హుషారుగానే చాలా బాగా డాన్స్ అయితే వేశారు. సో చాలా బాగా నచ్చింది నాకు డాన్సెస్ అందరివి. సో ఆడవాళ్ళు ఆడవాళ్ళు, మగవాళ్ళు మగవాళ్ళు ఎంత బాగా డాన్స్ వేస్తున్నారు చూడండి, సపరేట్ సపరేట్గా. సో బాగా వేస్తున్నారు. సో మీరు కూడా వింటున్నారు కదా, సాంగ్స్ చిన్న చిన్నవి అయితే పెడుతున్నాను అనమాట. సో మీకు ఆ సాంగ్కి ఐడియా అయితే వస్తాయి కదా, ఎస్ వీళ్ళు ఈ సాంగ్కి డాన్స్ వేస్తున్నారు, వీళ్ళు ఈ సాంగ్కి డాన్స్ వేస్తారని చెప్పి. సో యూట్యూబ్ రూల్స్ ప్రకారం ఫుల్ సాంగ్ అయితే పెట్టుకోవచ్చు కదా. సో చూడండి డాన్స్ అయితే చాలా బాగా వేసారు ఇక్కడ. సో చూసారు కదా. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా, ఓకేనా?
So me friends and family ఎవరైనా ఇందులో ఉంటే సో వాళ్ళకి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఈ వీడియోని, ఓకేనా? సో మళ్ళీ నేను వచ్చేసాను అనమాట. సో చూస్తున్నా కదా, ఇదిగోండి ఎయిట్ ఫార్టీ వన్. సో వెనకాల చందమామ చూడండి, వావ్, మాతో పాటు వీడియోలో పడింది, నేను చూసుకోలేను అనమాట, లేదా నేను బాగా తీద్దును. సో ఇప్పుడైతే మనమైతే ఎంట్రీ అయితే ఇస్తామన్నమాట. సో చూస్తున్నా కదా, కెమెరా అయితే ఇంకా పక్కన ఇచ్చేసి ఇంకా మేమైతే ఎంట్రీ అయితే ఇచ్చేసాం. సో చూస్తున్నారు కదా, చూడండి నా చేతి కూడా అయితే ఇచ్చేస్తారనమాట. సో ఇంకా ఒప్పుకోలేదు కజిన్స్ డ్యాన్స్ వేసే వరకు.
చూసారా, అందరూ డాన్స్ అయితే ఎరగ చేసేస్తున్నారు. మళ్ళీ ఎంట్రీ ఇస్తా చూడండి. కొంచెం సిగ్గైతే అనిపించింది, ఇంకా పోనీలే అనుకుని అయితే వేస్తాను. ఈ వీడియో కొంచెం నాకు మెమొరీగానే ఉంటుంది చెప్పాలంటే. సో చూసాక నా డాన్స్ని. సో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ ఈ వీడియో నాకు బాగా నచ్చిందనమాట. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంటే take care, bye bye, thanks for watching.